దూకుడు, పోరాటం, ఈ రెండే లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి వలన గతంలో దూరమైనటువంటి కే జాతీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, లేదంటే పబ్లిక్లో ఒక ఇమేజ్ని తిరిగి తీసుకొచ్చేటువంటి వాటిలో మాత్రం విజయసాయిరెడ్డి సక్సెస్ అవుతున్నారని చెప్పచ్చు. వాస్తవానికి మేకపాటి అట్లాగే పార్లమెంట్లో కీలకమైనటువంటి సీనియర్ నాయకులు ఉన్నప్పటికి కూడా విజయసాయిరెడ్డి ఢిల్లీలో అడుగుపెట్టిన తర్వాత ఓవరాల్ పార్టీ వ్యవహార శైలి అంతా కూడా ఒక దారికి వచ్చింది. జాతీయ స్థాయిలో ఒక మంచి క్రెడెన్షియల్స్ క్రమక్రమంగా పెంచుకుంటున్నారు. అందులో కీలకమైనటువంటిది ప్రధానమంత్రి మోడీతో అపాయింట్మెంట్ సంపాదించి పెట్టడం కావచ్చు, ఈవేళ రాష్ట్రపతి అభ్యర్థి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ని ముందుగా కలవడం కానీ, అభినందించడం కానీ, తర్వాత ఆయన్ని తీసుకొచ్చి పార్టీ కార్యాలయంలోనే సమావేశం ఏర్పాటు, పార్టీ తరపున సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశానికి ఆయన ఆహ్వానించి సన్మానం చేసేటువంటి స్థాయికి జాతీయ రాజకీయాల్లో మార్పు చేర్పులు తీసుకురాగలిగినటువంటి వ్యక్తిగా మాత్రం విజయసాయిరెడ్డిని తప్పనిసరిగా చెప్పుకోవాలి. జగన్కి దూకుడుంది, పోరాడేటువంటి తత్వం ఉంది. అదే సమయంలో ఆ రెండింటినీ సమపాళ్లలో నడిపిస్తూ దానికి సైమల్టేనియస్గా అడ్మినిస్ట్రేషన్ స్ట్రాంగ్గా చేయాలి. ఆయన ఇంతకుముందు తన చుట్టూ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎంపీ క్యాండిడేట్లు, లేకపోతే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్లతోనే వ్యవహార శైలి అంతా నడుపుకుంటూ వచ్చారు. వాళ్ళందరూ కూడా రాజకీయం తెలిసి తప్పించి అడ్మినిస్ట్రేషన్ వ్యవహారం తెలియదు. ఈ అడ్మినిస్ట్రేషన్ వ్యవహారాల్లో పార్టీ పరమైనటువంటి సంస్థాగత నిర్మాణ వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఒక సిస్టమ్ ఉంది, ఒక ప్లానింగ్ ఉంది. ఆ అడ్మినిస్ట్రేషన్ చేసే నాయకులు ఎవరు కూడా బయటకు కనబడరు. కింద చాప కింద నీరులా పని నడిచిపోతూ ఉంటుంది. కేవలం టీవీల ముందు లేదా జనం ముందు ఎవరు కనబడాలో వాళ్ళు బయట కనబడుతూ ఉంటే కింద వ్యవహార శైలి అంతా కూడా జరిగిపోతూ ఉంటుంది. అందుకనే వాళ్ళు స్ట్రాంగ్గా నిలబడ్డారు. ఈ పరిస్థితిని అంచనా వేసి ఖచ్చితమైనటువంటి ప్లానింగ్తో నిర్ణయం తీసుకున్నది మాత్రం విజయసాయిరెడ్డి అంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే మేకపాటి లాంటి సీనియర్లు ఉన్న వాళ్ళకి రాజకీయ వ్యవహార శైలి తెలిసి తప్పించి ఈ తరహా గ్రౌండ్ కింద చాప కింద నీరులా ఎలా నడుపుకుంటే వెళ్ళాలన్నది తెలియదు. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నప్పటికీ అదే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీతో అపాయింట్మెంట్ ఫిక్స్ చేయించడం ద్వారా ఒక రాజకీయ కలకలం రేపగలిగినటువంటిది. రెండవది, జాతీయ స్థాయిలో తామేం శత్రువులం కాదని, తమ మీద అక్కడోళ్ళందరూ కూడా వ్యతిరేకులు కాదనేటువంటి విషయాన్ని రుజువు చేయడం సాధ్యమైంది మాత్రం విజయసాయిరెడ్డి వేసినటువంటి ప్రణాళిక. ఆ తర్వాత వాళ్ళ రామ్నాథ్ కోవింద్ వ్యవహారంలో కూడా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా పర్ఫెక్ట్గా, స్టాండర్డ్గా జగన్కి ఉపయోగపడేటువంటిది. ఇన్ ఫ్యూచర్ కూడా రాష్ట్రపతి భవన్లోకి నేరుగా అడుగు పెట్టడానికి, కలవడానికి ఒక అవకాశాన్ని ఇచ్చేటువంటిది. ఈ ఇదే కాకుండా ఈవేళ పార్టీ సంస్థాగత నిర్మాణంలో కూడా పోరాటాలకితో పాటుగా మిగతా పార్టీలను కలుపుకునే వ్యవహారంలో కూడా విజయసాయిరెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారు. అందులో మొన్న విశాఖలో భూ పోరాటాల సందర్భంలో కావచ్చు, ఆక్వా ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి పోరాటాల్లో కావచ్చు, ప్రతిపక్షాలని కలుపుకుపోవడం అనేటువంటిది విజయసాయిరెడ్డి స్వయంగా వెళ్ళి ఆయా ప్రాంతాల్లో తిరిగి అక్కడ ఉన్నటువంటి సిపిఎంతో పాటుగా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నేతలందరినీ కూడా కలుపుకుని వాళ్ళతో కలిసి ఒక వేదిక మీదకి తీసుకొచ్చి ఒక ఏర్పాట్లు చేశారు. అంటే ఒక సిస్టమ్ని, తను వాస్తవంగా రాజకీయ నాయకుడు కాదు, వ్యాపారస్తుడు కాదు, తనకంతా కూడా తెలిసినటువంటిది ఒక మంచి ఆడిటర్గా మాత్రమే ఆ రోజున తెలుసు. ఇంకోటి జగన్కి సంబంధించి ఆ రోజున ఆస్తుల వ్యవహారాలు చూసినటువంటి వ్యక్తిగా జైలుకి వెళ్ళినటువంటి మనిషి. కానీ ఈ జగన్ని పూర్తిగా నమ్మేటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కుటుంబానికి బాగా లాయల్టీగా ఉండేటువంటి వ్యక్తి. ఆయన కాస్త ఒక్కొక్క స్టెప్పు పార్టీలో ఉన్నటువంటి ప్లస్లతో పాటుగా ఉన్నటువంటి మైనస్ల్ని తగ్గించేటువంటి విషయంలో మాత్రం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తూ పార్టీని ఒక సిస్టమ్ వైపుకి తీసుకురాగలుగుతున్నారు. ఇది ఈ రోజున ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్కి అత్యంత ఆత్మీయంగా, ఇంకొక వైపుని చెప్పాలంటే గుండెలా మారినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి అంటే అతిశయోక్తి కాదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.